Hi friends, welcome to HNR Job Updates. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. గవర్నమెంట్ జాబ్కి సంబంధించి, గవర్నమెంట్ నోటిఫికేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మన ఛానల్లో అయితే మనమైతే ఫస్ట్గా ముందుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, ఒకసారి అయితే ఈరోజు మన టాపిక్ వచ్చేసి AP లో TET నిర్వహించాలని హైకోర్టులో అయితే పిటిషన్ వేయడం జరిగిందనమాట. ఆ పిటిషన్కు సంబంధించి అందులో మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ ఏంటి, అందులో ప్రధానంగా అభ్యర్థులు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంటి అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. ఇందులో మెయిన్గా ఈ పిటిషన్ వేసినటువంటి అభ్యర్థులు ఎవరు, ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మనం కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. ఎవరైతే అంటే ప్రజెంట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ బీఈడి డిఈడి కంప్లీట్ కాకుండా అంటే fourth sem last sem just ఫ్రెషర్గా కొంతమంది వచ్చింటారు కదా, వారైతే పిటిషన్ వేయడం జరిగిందనమాట. దేనికి సంబంధించి పిటిషన్ వేశారంటే TET నిర్వహించాలి, మాకు మళ్ళీ TET నిర్వహించాలి, ఈ DSC నోటిఫికేషన్లో మమ్మల్ని భాగం చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళైతే ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది. దానికి సంబంధించి అయితే ఒకసారి చూద్దాము. మనకైతే ఓవరాల్గా మన AP లో వచ్చేసి 16,347 DSC పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మనకు మెగా DSC అంటూ ఓవరాల్గా ఇంచుమించు 16,500 పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. అలాగే మనకు ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఈ టైంలో ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళైతే ఒక పిటిషన్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగిందనమాట. ఏమని చెప్పేసి అంటే మాకు కూడా ఒక TET అనేది నిర్వహించి మాకు ఒక 90 డేస్ టైం అయితే ఇచ్చి TET నిర్వహించి మమ్మల్ని కూడా ఈ DSCలో భాగం చేసుకోండి, మాకు కూడా అవకాశాన్ని కల్పించండి, ఈ మెగా DSCలో మాకు కూడా ఒక చిన్న అవకాశాన్ని కల్పించండి అంటూ వాళ్ళ యొక్క ఆవేదనను అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీనివలన జరిగేటువంటి నష్టం ఏంటి, దీనివలన అభ్యర్థులకు జరిగేటువంటి లాభం ఏంటి అనే దాని గురించి అయితే ఒకసారి చూద్దాం. ఇన్ కేసు ఇది వచ్చేసి మనకు శుక్రవారం లేదా సోమవారం అయితే మనకు హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది, అంటే బెంచ్ మీదకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి ఒకసారి అయితే డిస్కషన్ చేద్దాం. ఇది గాన ఈ TET నిర్వహించాలని చెప్పేసి వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అది అభ్యర్థులకు పాజిటివ్గానే వచ్చినట్లయితే DSC exam అనేది కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఎవరైతే ఎగ్జామ్కు మాకు 90 డేస్ టైం కావాలని చెప్పేసి కూడా కొంతమంది అభ్యర్థులు అయితే ర్యాలీలు తీయడం జరిగింది. అలాంటి అభ్యర్థులకైతే ఇది ఒక గుడ్ న్యూస్ లాగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి టైం అయితే దొరుకుతుంది. మెయిన్స్ ప్రిపేర్ ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి కావాల్సినటువంటి రివిజన్ టైం అయితే దొరుకుతుందన్నమాట. ఇప్పుడు 45 డేస్లో DSC కాబట్టి కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ న్యూస్ అనేది వాళ్ళకు కొంచెం ఉపశమనం అయితే కలిగించే అవకాశం అయితే ఉంది. అలాగే అభ్యర్థులు మరొకటి కూడా కోరుకుంటున్నారు DSC విషయంలో, ఒకే జిల్లాకు సంబంధించి ఒకే పేపర్ ఇవ్వాలి, అలాగే నార్మలైజేషన్ అనేది ఉండకూడదు అని చెప్పేసి కూడా మనకు అభ్యర్థుల సైడ్ నుంచి అయితే ఒక అభ్యర్థన అయితే రావడం జరిగింది. అలాగే వయోపరిమితి ఏదైతే ఉందో ప్రజెంట్ అయితే జనరల్ అభ్యర్థులకు 44 సంవత్సరాల వయోపరిమితి అనేది ఉండడం జరిగింది. ఈ 44 సంవత్సరాల వయోపరిమితిని ఈ మెగా DSCలో ఇంకొక 3 సంవత్సరాలు పొడిగించి 47 సంవత్సరాలు చేయాలి అనే ఒక అభ్యర్థన కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో వీరు ఎవరైతే ఈ ఫ్రెషర్స్ ఉన్నారో డిఎస్సికి సంబంధించి డిఈడి బీఈడి కంప్లీట్ చేసినటువంటి ఫ్రెషర్స్ ఉన్నారో వీళ్ళు వేసినటువంటి పిటిషన్ వల్ల ఇంతమందికి అయితే లాభం చేకూరే అవకాశం అయితే ఉంది. ఈ అభ్యర్థులకు ఎవరైతే టైం కోరుకుంటున్నారో వాళ్లకు, అలాగే ఈ ఏజ్ విషయం అంటే రిమైనింగ్ ప్రాబ్లమ్స్ కూడా, అంటే ఈ పిటిషన్లో భాగంగానే ఇంకా ఏమైనా డిఎస్సికి నోటిఫికేషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అనే ధోరణిలో చూసుకున్నట్లయితే వీరందరికీ కూడా ఈ పిటిషన్ వల్ల లాభం చేకూరే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇంత పెద్ద నోటిఫికేషన్లో ఒక చిన్న అవకాశం వచ్చినా తమ జీవితాలు మారిపోతాయని చెప్పేసి ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళైతే తమ యొక్క ఆవేదనను, వేదనను ఒక పిటిషన్ రూపంలో అయితే వేయడం జరిగింది. సో ఏం జరుగుతుందో అనేది అయితే చూడాలి. అలాగే పిటిషన్లో ఏం మెన్షన్ చేశారు, మెయిన్గా మెన్షన్ చేసినటువంటి పాయింట్స్ ఏంటి అనే దాని గురించి కూడా మనమైతే వెయిట్ చేయాలన్నమాట. ఆ పిటిషన్కు సంబంధించినటువంటి నెంబరు అవైతే ఇంకా బయటికి రాలేదు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ 1 or 2 డేస్లో ఆ పిటిషన్కు సంబంధించినటువంటి నెంబరు ఇవన్నీ వచ్చితే అందులో మెయిన్గా ఏ పాయింట్స్ మెన్షన్ చేశారు, వారు అడిగినటువంటి రైజ్ చేసినటువంటి పాయింట్స్ ఏంటి, వాళ్ళకి ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు, టైం కోరుకుంటున్నారా లేకపోతే టెట్కు సంబంధించినటువంటి విషయాలు ఏంటి అనే దాని గురించి కూడా మనకు ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ వచ్చింది అంటే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే దానికి సంబంధించినటువంటి నెంబర్ అయితే అవైలబుల్లో లేదు. బట్ ఈ రోజు అయితే వారు పిటిషన్ అయితే వేయడం జరిగిందనమాట. ఇది ఈరోజు మన ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్పై ఉన్నటువంటి ఒక చిన్న అప్డేట్ ఇది. ప్రజెంట్ అయితే మన ఛానల్ని అయితే మీరు చూస్తున్నారు. మనం అందించేటువంటి ఈ అప్డేట్స్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్స్ ఉన్నా కానీ, కోర్టు కేసెస్ అయినా కానీ యాజ్ పాసిబుల్ యాజ్ జెన్యున్ ఇన్ఫర్మేషన్తో అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ వీరి కోరిక కూడా, ఎవరైతే అభ్యర్థులు ఫ్రెషర్స్ ఉన్నారో వీరికి కోరిక కూడా ఆమోదయోగ్యంగా ఉంది కాబట్టి సో కోర్టు అనేది ఏ డెసిషన్ ఇస్తుందో చూడాలి. ఇన్ని వేల పోస్టులు ఇన్ కేసు వీరికి అవకాశం ఇస్తే అంటే కొంచెం టైం పెరుగుతుంది కాబట్టి, ఎగ్జామ్ పీరియడ్ ప్రిపరేషన్ టైం పెరుగుతుంది కాబట్టి కాంపిటీషన్ కూడా అంతే లెవెల్లో పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే టైం పెరిగే కొద్దీ కొంచెం టైం దొరుకుతుంది, రివిజన్ టైం దొరుకుతుంది. అలాగే కొత్త అభ్యర్థులు వస్తారు, వాళ్ళలో అంతో కొంత టాలెంటెడ్ ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. అంటే షార్ట్ టర్మ్లో కూడా నాలెడ్జ్ ఎక్కువగా గెయిన్ చేసే అభ్యర్థులు ఉంటారు. సో వీళ్ళ వల్ల నుంచి కూడా కొంత పోటీతత్వం అయితే పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది అంటే రెండు విధాలుగా కూడా దీనివల్ల లాభం ఉంది, నష్టం ఉంది. అంటే ఎవరైతే అభ్యర్థులు త్వరగా నోటిఫికేషన్ క్లియర్ అయితే బాగుండు, త్వరగా బాగుండు అనే అభ్యర్థులకైతే ఇది గాన ఈ పిటిషన్ అనేది కొంత నష్టం చేకూర్చే అవకాశం ఉంది. అంటే డిలే ఆఫ్ the కొంచెం లేట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఈ పిటిషన్ యాక్సెప్ట్ చేసి బెంచ్ మీదకి వచ్చి అభ్యర్థులకు గాన ఫేవర్ సైడ్ వచ్చిందంటే కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది లేట్ అవుతుంది. సో నిజంగా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థికి ఏం కావాలి? మళ్ళీ TET నిర్వహించాలా? ఎవరైతే కొత్తగా అవకాశం అడుగుతున్నారో వాళ్ళకి అవకాశం కల్పించాలా? లేదా ఇప్పుడున్నటువంటి టైం టేబుల్ ప్రకారం నోటిఫికేషన్ అనేది సజావుగా సాగిపోవాలా? లేదా ఎగ్జామ్కు సంబంధించి కొంత టైం అనేది కావాలా? అసలు ఏం కావాలి అభ్యర్థులకు అనేది మీరైతే ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళైతే మీకు సంబంధించి మీ ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొంతమంది అభ్యర్థులు వచ్చేసి అంటే ఏ జిల్లాకు సంబంధించినటువంటి పేపరు అంటే జిల్లాలో ఒకే పేపర్ ఉండాలి, నార్మలైజేషన్ పద్ధతి అనేది వద్దు, దీనివలన కొంతమంది అభ్యర్థులకు నష్టం అనేది చేకూరుతుంది అని చెప్పేసి కొంతమంది ధర్నాలు ర్యాలీలు చేయడం జరిగిందనమాట. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది వద్దంటారా లేకపోతే కావాలంటారా? అలాగే ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో టాపిక్ ఓవరాల్గా దీని మీద అయితే మీ ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి అప్డేట్ ఏది ఉన్నా కానీ మళ్ళీ మీ ముందుకు అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. మరో ఏ అప్డేట్ ఉన్నా కానీ మళ్ళీ ఆ అప్డేట్తో డిఎస్సికి సంబంధించి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై హింద్.